ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథము బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము పదకొండవ వచనము. మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసెదను, అవి విస్తరించి అభివృద్ధి నందును, పూర్వమున్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలగజేస్తును. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఈ వాగ్దానములో యెహెజ్కేలు అనే ప్రవక్తతో దేవుడు మాట్లాడుతూ ఉంటే ఈ వాగ్దానం ద్వారా మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. చాలాసార్లు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వాగ్దానం ప్రభు చేస్తున్నాడు. దేవుడు ఘనకార్యములు చేస్తాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలాసార్లు మన జీవితంలో కుటుంబాల్లో కానివ్వండి, చేసే ఉద్యోగాల్లో కానివ్వండి, పనుల్లో కానివ్వండి, అన్ని పరిస్థితుల్లో చూస్తే కొన్నిసార్లు ఓటమి పాలవుతూ ఉంటాం. ఓ మాట చెప్పాలంటే అన్నిటిని బట్టి ఒక ప్రశ్నార్థంగా కూడా మనం జీవిస్తూ ఉంటాం. నిజంగా దేవుడు ఆరోగ్యం ఇస్తాడా? ఆశీర్వాదం ఇస్తాడా? నన్ను నా పిల్లల్ని దీవిస్తాడా? నా జీవితంలో మంచి రోజులు వస్తాయా అన్నట్లుగా నువ్వు ప్రశ్నార్థంగా ఈరోజు జీవిస్తూ ఉండొచ్చు. ఒకవేళ భార్యాభర్తల మధ్యన సమస్యలతో కూడా మీరు ఉండి ఉండొచ్చు. లేకపోతే కుటుంబంలో కొద్దిమందిని కోల్పోయిన అనుభవంలో కూడా మీరు ఉండి ఉండొచ్చు. ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని చూస్తున్నారో, ఈ వాగ్దానం ద్వారా దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఓ మాట చెప్పనివ్వండి. ఓ ప్రాంతంలో ఒక ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళు ఆయన ఉద్యోగం చేస్తాడు. ఎలాంటి యొక్క నమ్మకస్తుడనంటే ఆ పనిలో బాధ్యత, భారము, నమ్మకత్వము, ఓపిక ఇవన్నీ కూడండి. ఓ మాట చెప్పాలంటే అంత సిన్సియర్గా ఉంటాడు. ఓ మాట చెప్పాలంటే అతని జీవితంలో అది తీసుకొచ్చింది ఈ బైబిలే. ఈ బైబిల్ చదువుతూ ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడి దగ్గర ఎంత నమ్మకత్వంగా ఉండాలి అనే విషయము బైబిలే నేర్పింది ఆయనకి. ఆయన అందరూ చూసి ఆయన్ని గేలి చేసేవాళ్ళు, ఏడిపించేవాళ్ళు, ఎన్నెన్నో పరిస్థితులు ఉన్నాయి. ఒక రోజుకొచ్చే లోపల అందరూ చిన్న చిన్న ప్రమోషన్లకు వెళ్ళేవాళ్ళు, కానీ ఆయన ఏ ప్రమోషన్ లేకుండా అలా ఉండిపోయాడు.
చాలా విశ్వాసం కలిగి జీవించేవాడు. ఒకరోజు తన భార్యకి బాధ కలిగింది. ఇదేంటి, నా భర్త ఎంతో బాధ్యతగా ఉద్యోగం చేస్తామంటే అందరూ గేలి చేస్తున్నారు అని చెప్పి తను కూడా విశ్వాసం ఉంచింది. కొన్నిసార్లు కుటుంబాలు ఇలా జరిగినప్పుడు స్త్రీలు చాలా అధైర్యపడతామంటారు. ఒకవేళ ఈ వాగ్దానాన్ని వింటుండగా మీ జీవితంలో కూడా మీ ఫ్యామిలీలో జరిగినప్పుడు మీరు కూడా అధైర్యపడుతూ ఉండొచ్చు. కానీ ఆయన అన్నాడంట, అధైర్యపడకు, కృంగిపోమాకు, దేవుడు చాలా గొప్పోడు, ఎన్నో గొప్ప కార్యాలు చేయగలడు అనే విషయాన్ని ధైర్యపరిచాడు. గమనించండి, దేవుడి మీద నమ్మకం విశ్వాసం ఉన్న వాళ్ళ జీవితంలో దేవుడు ఘనకార్యాలు చేస్తాడండి. ఎలా చేశాడంటే, ఆ భక్తుని జీవితంలో కొంతకాలం తర్వాత విశ్వాసంతో ఉన్నాడు, ఓపికతో ఉన్నాడు, నమ్మకత్వంతో ఉన్నాడు, కంగారు పడలేదు. అదే ఉద్యోగంలో ఆ పైన ఉన్న పెద్ద ఉద్యోగస్తుడు యజమానుడు ఆయన మారి ఇంకొక ఆయన వచ్చాడు. ఆయన చాలా మంచి వ్యక్తి. అవును కదా, కొన్నిసార్లు మన జీవితాల్లో ఎవరిని దేవుడు అనుమతించాలో ఒక ఆశీర్వాదకరంగా వాళ్ళని తీసుకొస్తాడు. దేవుడు తెలుసు, మనకి అధైర్యపడుతూ ఉంటాం. అప్పుడు ఏం జరిగిందంటే, ఒక గొప్ప అద్భుతం ఏంటంటే ప్రియులారా, అతను వచ్చి ఇతనంతా ఇతని గురించి తెలుసుకొని వీళ్ళందరికంటే గొప్ప ఉద్యోగాన్ని ఇచ్చాడు, గొప్ప శాలరీస్తో నింపాడు. అవును కదా, దేవుడు విశ్వాసం ఉంచిన వారి జీవితంలో ఘనకార్యాలు చేశాడు. వారి జీవితంలో చేసిన దేవుడు ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మీ జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్నాడండి. అందుకే ఈ వాగ్దానము ఎంతమంది క్లెయిమ్ చేసుకుంటున్నారో, రిసీవ్ చేసుకుంటున్నారో వారి జీవితంలో ఇది నెరవేర్చునుగాక. ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. ఆయన సిలువ కార్యాన్ని బట్టి ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు మరొకసారి దేవుడు ఘనకార్యములు చేస్తాడు అనే వాగ్దానం ఇచ్చారు కదా, ఈ వాగ్దానాన్ని మరొక్కసారి మీ దాసులకు ఎత్తిపట్టి ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారో, ఎంతమంది క్లెయిమ్ చేసుకుంటున్నారో యేసు ప్రభునామములో వారి జీవితంలో జరుగునుగాక. తండ్రి, మీరు ఆశీర్వదించండి. ఎన్ని కుటుంబాలు కృంగిపోయి మా జీవితంలో, మా కుటుంబాల్లో, మా పిల్లల మధ్యన ఏ విషయంలో అయినా సరే వారు కృంగి ఉంటే ఈరోజు ఘనకార్యాలు వారి జీవితంలో చేసిన దేవుడు వారు విశ్వాసం ఉంచుండగా వారి జీవితంలో ఈ రోజు నుంచి ఆరంభించినందుకు, జరిగించినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ ఈరోజు ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకున్న వారిని మీరు ఆశీర్వదించండి. నాయన బర్త్డే జరుపుకున్న వారి దయాన్ని కిరీటాన్ని ఇచ్చి వారిని ఆశీర్వదించండి. ఈ కార్యాలన్నీ సఫలం చేసినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.